రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన ఛానల్ ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి thank you very much. ఈ వీడియో వచ్చేసి మనకి బెంగళూరు దగ్గర నుంచి వచ్చిందండి. మనకి బెంగళూరు దగ్గర నుంచి రైతు అయితే పంపించారు. డైరీ ఫామ్లో వచ్చేసి మొత్తం కూడా ఒక ఆరు అయితే బఫెలోస్ ఉన్నాయి, అట్లాగే ఒక ఐదు అయితే కాఫ్స్ ఉన్నాయని చెప్పారండి. buffalo విషయానికి వస్తే మాత్రం ఒక నాలుగు అయితే ఇప్పుడు పాలిస్తున్నాయంట మనకి. అట్లాగే ఒక రెండు అయితే సూడితో ఉన్నాయని చెప్పారండి. ఒకటైతే తొమ్మిది నెలల సూడితో, ఒకటైతే టూ మంత్స్ ప్రెగ్నెంట్తో ఉన్నది కూడా ఉన్నది కూడా మనకి అయితే చెప్పడం జరిగింది. Second lactation, third lactation buffaloes అంటండి. ఆ పాలైతే మనకి పర్ డే వచ్చేసి అయితే పది లీటర్లు ఇస్తున్నాయంట, కొన్ని పన్నెండు లీటర్లు ఇస్తున్నాయంట. ఒకటైతే పది లీటర్లు ఇస్తుందంటే, ఒకటి పన్నెండు లీటర్లు, ఒకటి తొమ్మిది లీటర్లు. నైన్త్ మంత్ ప్రెగ్నెంట్ అయితే పర్ టైం వచ్చేసి ఎనిమిది లీటర్లు అని చెప్పారు. చూసుకోండి, క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది. రేటు విషయం వస్తే మొత్తం కూడా దూడ ఆరు గేదెలు అయితేంది, ఐదు దూడలు అయితేంది, మొత్తం కూడా ఏడు లక్షల యాభై వేలు చెప్తున్నారండి. సెవెన్ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ అయితే చెప్పడం జరుగుతుంది. ట్రాన్స్పోర్టేషన్ అయితే అరేంజ్ చేస్తామని కూడా చెప్పారు. బెంగళూరు దగ్గర నుంచి మనకి వీడియో పంపించారండి. ఆ దగ్గర పట్ల ఎవరైనా ఉన్నా కూడా డైరెక్ట్ నేరుగా వెళ్ళి చూసుకోవచ్చు అండి. ఫిక్స్ ఏం కాదు, ప్రైస్ మాట్లాడుకోవచ్చు. టైటిల్ నెంబర్ పెడుతున్నాను ఈ ఫామ్ వాళ్ళది. మీకు ఎవరికైనా గేదెలు కావాలనుకున్న వాళ్ళు నేరుగా రావచ్చు అండి. టోటల్గా సిక్స్ బఫెలోస్లో అయితే ఫోర్ అయితే బఫెలోస్ అయితే milk ఇస్తున్నాయండి ప్రజెంట్. చూసుకోండి, అక్కడ మేము చెప్పడం కాదు, వాళ్ళు చెప్పడం కాదు, పాలు చెక్ చేసుకోండి, ఎన్ని లీటర్ పాలు ఇస్తున్నాయి ఏంటి అని చూసుకున్న తర్వాతనే బల్క్ అమౌంట్ అయితే మాట్లాడుకోవచ్చు. వర్కర్ ప్రాబ్లం వల్ల, dairyfarm వర్కర్ ప్రాబ్లం వల్ల అయితే వీళ్ళైతే సేల్ చేస్తున్నాం అని చెప్పారు. ఒకటైతే తొమ్మిది నెలల సుడుతుంది, ఒకటైతే టూ మంత్స్ ప్రెగ్నెంట్ రెండు నెలల సుడుతుంది. మొత్తం కూడా మొత్తం కూడా ఆరు బఫెలోస్, అట్లాగే ఐదు అయితే కాఫ్స్ అయితే సేల్కి ఉన్నాయండి. చూసుకోండి, కాఫ్ కూడా మీకు వీడియో పెట్టమని చెప్పండి, అట్లాగే ఫొటోస్ కూడా ఏమైనా ఉంటే పంపించమని చెప్పండి. దగ్గర ఉన్న వాళ్ళు అయితే వెళ్ళి చూసుకోవచ్చండి. మొత్తం కూడా సేల్కి అయితే ఉన్నాయి. కాఫ్స్ ఏజ్ వచ్చేసి అరౌండ్ ఒక టెన్ మంత్స్ ఉంటాయని చెప్పారు. దూడల ఏజ్ వచ్చేసి పది నెలలు ఉంటాయని కూడా చెప్పడం జరుగుతుందండి. టైటిల్ నెంబర్ ఉంది, మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు నేరుగా కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. Thank you very much. రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.